మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరూ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 29వ వచనము. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ తెలిసి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళా ప్రార్థన చేసి దేవుని ఉన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చారని వెంటనే స్టేటస్ పెట్టినాను చూడండి. ఇక్కడ ప్రతిదినము కూడా మనం ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం, అర్ధరాత్రులు ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం. ఈ విధంగా మరి ఇంకా బైబిల్ అయితే నేను దేవుని కృప వలన పూర్తిగా రాస్తానండి. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన ఆయన సహాయం వల్ల మనం దేవుని సహాయం వల్లే అన్నీ కూడా మనం జయించగలము అంటున్నారు. మన దేవుని సహాయం వల్లే మనం ప్రాకారాలు దాటగలము అని అంటున్నారు అనమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ఈ అధ్యాయంలోనే మరి 18వ అధ్యాయంలోనే మరి 28వ వచనం చూస్తే, నా దీపం వెలిగించేవాడు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని మరి నాకు వెలుగుగా చేయను అని అంటున్నారు. ఇంకా మరి కీర్తనకారుడు అన్నాడు అంటున్నారు అనమాట. ఈరోజు మనం కూడా అలాగే ప్రార్థన చేయాలి. మన దీపం వెలిగించేవాడు ఆయనే అని చెప్పేసి, మన చీకటిని మరి వెలుగుగా చేసే దేవుడు కూడా మన దేవుడే అని చెప్పేసి మనం ప్రార్థన చేయాలన్నమాట. ఇంకా 30వ వచనం చూస్తే, దేవుడు యథార్థవంతుడు అనమాట, యెహోవాకు నిర్మలం అనమాట, తన శరణు చేసే వారందరికీ ఆయన కేడెం అనమాట. ఆ మాట కూడా మరి అంటున్నారు అనమాట. ఇంకా 35వ వచనంలో చూస్తే మరి నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, ఇంకా నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టువాడు అని అంటున్నారు. మరి ఇంకా నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించి ఉన్నావు, నీకుడు చెయ్యి నన్ను ఆదుకొనును, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను అని చెప్పేసి కూడా అంటున్నారు కీర్తనకారుడు. ఆ విధంగా మనం కూడా మరి ప్రార్థన చేయాలన్నమాట. ఇంకా మరి కీర్తన 27వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే మరి ఇంకా దేవుడు ఏమంటున్నారంటే, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును, యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును అని కూడా అంటున్నాడు అనమాట కీర్తనకారుడు. మనం కూడా అలాగే ప్రార్థన చేసుకోవాలన్నమాట. ఆయన మనకి రక్షణ అనమాట, వెలుగై ఉన్నాడు అనమాట. మనం ఎవరికి భయపడదునని మనం కూడా ప్రార్థన చేసుకోవాలన్నమాట. మన ప్రాణదుర్గం ఆయనే అనమాట, ఎవరికి భయపడద్దని అని అంటున్నారు అనమాట. ఇంకా ఇంకా కీర్తన గ్రంథం 144వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తే ఇక్కడ మరి 144 1-2, నాకు ఆశ్రయదుర్గము యెహోవా సన్నతింపబడును గాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడునై ఉన్నారు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము, నేను ఆశ్రయించేవాడు, ఆయన నా జనులను నాకు లోబరుచువాడునై ఉన్నాడు అని చెప్పేసి కూడా మరి కీర్తనకారుడు ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఆ విధంగా మనం కూడా ఆయన ఇవన్నీ కూడా మనం కూడా ఆ వాగ్దానాలను ఎత్తిపెట్టి మనం కూడా రోజు ప్రార్థన చేసుకోవాలన్నమాట.
తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం చూస్తే, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలనని కూడా దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. కాగా తన దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. ఇంకా భయం ఎందుకనమాట. దేవుడు మంచి వాగ్దానం ఇచ్చారన్నమాట మనకి. ఈ దినం ఆయన మరి మనకి రక్షణాధారం ఆయనే, మన కొండ మన కోట ఆయనే. ఆయన వల్లే మనం సైన్యం జయించగలము, ఆయన వల్లనే, ఆయన సహాయం వల్లనే ప్రాకారం దాటగలము అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట. మరి ఆయన మరి భయపడొద్దన్నారు, నేను దిగులు పడొద్దు, నేను బలపడతాను, నేను సహాయం చేయవాడిని నేనే, నీ తిన్న దర్శనం రాస్తుందో నిన్ను ఆదుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. ఇంకా నీకు ముందుగా నా దూతను పంపిస్తా అంటున్నారు. క్రీస్తు యేసును మరి ప్రేమించేవారు సమస్త సమకూరు జరుగుతుందని అంటున్నారు. ఆయన ప్రేమించే వారికి అన్నీ కూడా మేలుకరమైనవి జరుగుతాయి, సమస్త సమకూరు జరుగుతాయి అంటున్నారు. యెహోవా తన ప్రజల బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేయును అని అంటున్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలిగేస్తాను, ఆయన రెక్కల కింద మనకు ఆరోగ్యం కలిగజేస్తా అంటున్నారు. నీ కొరకు సిద్ధం చేసిన ఆలోచన యావత్తు సఫలపరుస్తానని ఏదైనా మాట్లాడుతున్నారండి. ఏదైనా వాగ్దానం అందరి చేతులు నిలవాలని కోరుకుని ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. ఆనతర సరస్వతి ఘనమైన నామమునకు ఎలా స్తుతిస్తున్నాను తండ్రి. ఘనమైన ప్రపంచం ప్రతి బిడ్డ ప్రతి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి. చిన్న బిడ్డలు మంచి జరుగుతుంది, దేశాలు దేవుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. ఆర్థిక ప్రశ్నల వారికి ఆర్థిక సాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలతో కొన్ని వారు కుంగిన వారిని లేవనెత్తండి. రక్షణ రక్షణ దయచేయండి. యవనస్తులను బలపరచండి. యవన కాలంలో మీ కాడిమట్టి కృప చూపండి. మీరు రక్షణ లేని రక్షణ దయచేయండి. మిత్రులు రాని విషయాన్ని మీ అందరూ చదువుకుంటే కృప చూపండి. ఎత్తుపెట్టుకున్న భయం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నాం అండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.